శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ కమిటీ వారి తరపున శాలువాతో చిరు సన్మానం గౌరవ పెద్దలకి. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. అడిగిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి 70,116 రూపాయలు అందజేసినటువంటి గౌరవనీయులు పెద్దలైనటువంటి క్లాస్ 1 రైల్వే కాంట్రాక్టర్ గారు గౌరవనీయులు శ్రీ మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు సార్. ఈ సంవత్సరం 70,000 రూపాయలు, వచ్చే సంవత్సరం 1,00,000 రూపాయలు ఈ కార్యక్రమానికి తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా కూడా వారు కూడా తెలియజేస్తారు గౌరవనీయులు, వారికి ధన్యవాదాలండి. వారు రావాలి. జత యజమానికి ఆ యొక్క శాలువాతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, క్లాస్ 1 రైల్వే కాంట్రాక్టర్ గారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. మొదటి బహుమతి సాధించిన వారు వాట్టాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత మగధీర దుబ్బన్న గిత్తల జత 2200 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 70,116 రూపాయలు కైవసం చేసుకున్నారండి. రెండో బహుమతి దాత ఆర్ఆర్ శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ పెద్దలు రైల్వే కాంట్రాక్టర్ గారు 50,116 రూపాయలు అందజేస్తున్నారు. వారిని సన్మానించడానికి గానుకుంట వెంకట సుబ్బారెడ్డి గారు, మారం వెంకట సుబ్బారెడ్డి గారు, మాచుపల్లి సుబ్బారెడ్డి గారు, మాచుపల్లి వెంకటకృష్ణారెడ్డి గారు, కనపర్తి కృష్ణారెడ్డి గారు, ఆరవ రమేష్ రెడ్డి గారు వారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. బహుమతి దాత గౌరవ ఆరవ శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ శ్రీ సీతారామచంద్ర స్వామి కమిటీ వారి తరపున చిరు సన్మానం అండి. సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుబ్బలమంది, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. జత లాగిన దూరము 2069 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. గౌరవ ఆరవ శ్రీనివాసరెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్ వారు 50,116 రూపాయలు విజ్ఞప్తి. చైర్మన్ గారు, కమిటీ మెంబర్స్ వారి ఆధ్వర్యంలో బహుమతుల కార్యక్రమాలు జరుగుతున్నాయండి. చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. గౌరవ పెద్దలు ఆరవ శ్రీనివాసరెడ్డి గారు రెండవ బహుమతిగా 50,116 రూపాయలు అందజేశారు. వారికి ధన్యవాదాలు. గౌరవనీయులు శ్రీ గాజులపల్లి వెంకటరమణారెడ్డి గారు 40,116 రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క దాతను సన్మానించడానికి గానుగుంట వెంకట సుబ్బారెడ్డి గారు, గౌరవ చైర్మన్ గారు, గోనుగుంట వెంకట సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారు, బిజివేముల రమణారెడ్డి గారు, దేవర వెంకటస్వామి గారు, వంకేల పోలిరెడ్డి గారు, గొడ్లవీధి అంకయ్య గారు, వారందరూ ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. శాలువాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
చప్పట్లు కొట్టాలి అందరికీ గట్టిగా. గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి మూడో బహుమతిగా అందజేస్తున్నటువంటి గాజులపల్లి వెంకటరమణారెడ్డి గారి రెడ్డి చికెన్ సెంటర్ వారికి కూడా ధన్యవాదాలు. రావాలి ముందుకు. గౌరవ మూడో బహుమతి సాధించిన వారు మట్టల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 2008 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఎవరి దానికి అప్పుడే అయిపోతుంది.
పూలదండ, పూలదండ, ఇటు పూలదండ తీసుకోండి, పూలదండ తీసుకో తమ్ముడు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. చికెన్ సెంటర్ గౌరవ బద్వేలు వారు గాజులపల్లి వెంకటరమణారెడ్డి గారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు. 40,116 రూపాయలు. ఓకేనా? Right, thank you. బహుమతి దాత ముందుకు రావాలి. శ్రీ దేవిరెడ్డి రాజారెడ్డి గారు, విద్యానగర్, బద్వేలు టౌన్ వారు నాలుగో బహుమతిగా 30,116 రూపాయలు అందజేస్తున్నారు. వారికి గౌరవ గోనుగుంట వెంకట సుబ్బారెడ్డి గారు, జమ్మల రామసుబ్బారెడ్డి గారు, మన్యం మధుసూదన్ రెడ్డి గారు, మాన్య చంద్రమోహన్ రెడ్డి గారు నలుగురు ఈ యొక్క దాతకి శాలువా సన్మానించవలసిందిగా విజ్ఞప్తి. నాలుగవ బహుమతి సాధించిన వారు చప్పట్లు కొట్టాలి గట్టిగా. గౌరవ దేవిరెడ్డి రాజారెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో వారి సంపూర్ణ సహకారాన్ని తెలియవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కానీ నాలుగవ బహుమతి సాధించిన వారు ముందుకు రండి. కాళీశీల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత లాగిన దూరము 1547 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 30,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు దేవిరెడ్డి రాజారెడ్డి గారు నాలుగో బహుమతిగా 30,116 రూపాయలు అందజేస్తున్నారు. పెద్దలు వారికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. గౌరవ శ్రీమతి యాదవ్ ఝాన్సీ గారు, గౌరవ మరాఠీ వారు, గౌరవ సిద్ధవట్టం రోడ్ బద్వేలు వారు ఐదవ బహుమతిగా 20,116 రూపాయలు అందజేస్తున్నారు. వారికి 20,116 రూపాయలు. Okay, right. వారికి గౌరవనీయులు గోనుగుంట వెంకట సుబ్బారెడ్డి గారు చైర్మన్ గారు, పెద్దిరెడ్డి నరసారెడ్డి గారు, సింగన బ్రహ్మారెడ్డి గారు, ఎర్రు వెంకట సుబ్బారెడ్డి గారు ముందుకు రావాలి. గౌరవనీయులు ఈ యొక్క దాతకు వారి శాలువాతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి.
చూడండి.
చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. గౌరవనీయులు గౌరవ పెద్దలు శ్రీమతి యాదవ్ ఝాన్సీ గారు మరాఠీ వారు ఈ యొక్క కార్యక్రమానికి ఆడపడుచు అడిగిన వెంటనే 20,116 రూపాయలు అందజేశారు. గౌరవ శ్రీమతి యాదవ్ ఝాన్సీ గారు గౌరవ మరాఠీ వారికి సిద్ధవట్టం రోడ్డు వారికి ధన్యవాదాలండి. ఆ యొక్క ఐదవ బహుమతి సాధించిన వారు ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలిగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత 1605 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క జత ఐదవ బహుమతి 20,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు రండి. చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా ఒకసారి. గౌరవ పెద్దలు జూన్సీ గారు, గౌరవ శ్రీమతి యాదవ్ జూన్సీ గారు మరాఠీ వారికి సన్మానం జరుగుతున్నదండి.
ఇట్లా చూడమా.
వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. ఐదవ బహుమతి సాధించిన వారు ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, బాలిగారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. 20,116 రూపాయలు శ్రీమతి యాదవ్ ఝాన్సీ గారు మరాఠీ వారు, సిద్ధవట్టం రోడ్డు వారు, వారికి మరొకసారి ధన్యవాదాలండి.
ఏనుందా ఇది ముసలిగా ఉండి కాదు.
ఆరో బహుమతి దాత శ్రీ మాచనూరు రమణారెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్ గారు 10,116 రూపాయలు అందజేస్తున్నారు. మాచనూరు రమణారెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్ గారు 10,116 రూపాయలు అందజేస్తున్నారు. జమ్మల శేఖర్ రెడ్డి గారు, షణ్ముఖ గారు, గౌరవ గాజులపల్లి వెంకట సుబ్బారెడ్డి గారు, మహేశ్వర్ రెడ్డి గారు ముందుకు రావాలి.
పట్టుకట్రాని.
రండి రెడ్డి గారు, వారు కూడా రావాలి.
ఖర్చు ఎంత వస్తుంది?
చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా ఒకసారి. గౌరవ మాచనూరు రమణారెడ్డి గారు, రైల్వే కాంట్రాక్టర్ గారు 10,116 రూపాయలు అందజేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ఆరో బహుమతిగా రెడ్డి గారు ముందుకు రావాలి. గట్టిగా. రైట్, thank you అండి గౌరవనీయులు పెద్దలు, వారికి మరొక్కసారి ధన్యవాదాలు. తరపున చిరు సన్మానం అండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. కార్యక్రమానికి ఆ యొక్క బహుమతుల రూపంలో, విరాళాల రూపంలో కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవ బద్వేలు మండలం సిద్ధవట్టం మెయిన్ రోడ్ శ్రీ సీతారామచంద్ర స్వామి కమిటీ వారి తరపున, కమిటీ పెద్దల తరపున పేరు పేరున సభా మూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. దాతలు ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలకు కానివ్వండి, వినాయక చవితి ఈ యొక్క ఉత్సవాలకు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా సహకరించి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా పేరు పేరున సభ మూలకంగా కమిటీ వారి తరపున వారికి ఆ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటామని. Thank you అందరికీ కూడా. రైట్.